నేను మీ మధునండి. ఎప్పటికప్పటికి స్పైసీగా ఉండేటట్టు, తినేదానికి సౌకర్యంగా, రుచి అమోఘంగా ఉండేటట్టు, మన ఇంటిలో ఉండే పదార్థాలతో అద్భుతంగా చేసుకునే విధంగా చేసే వంటల్లో ఈరోజు మీ ముందరికి మీల్ మేకర్స్ పుదీనా పలావ్ అయితే తెచ్చానండి. దాని కాంబినేషను గోంగూర పుల్లగూర కంపల్సరీ మన ఇంట్లో ఉండాలి. చిన్నోడికి ఇష్టమని పెరుగు పచ్చడి ఉండాలి. మనకి ఇష్టమని ఎగ్ అయితే కంపల్సరీ కదా. ముందుగా మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం మిక్సింగ్ రైస్ కోసం ఇండియా గేట్ రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా జీలకర్ర బియ్యం తీసుకున్నాను. మనకి బాస్మతి రైసు 1.5 గ్లాస్ తీసుకున్నాను. జీలకర్ర రైసు పాతవైతే 1.5 గ్లాస్ తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మన పలావ్కి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, తెల్లగడ్డ, అల్లము వీటిలన్నిటిని తీసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను నెయ్యి కోసము, నెయ్యి ఏదైనా పర్వాలేదు, నేను GRB వాళ్ళ నెయ్యి అయితే తీసుకున్నాను. మన మసాలా కోసం ఇదిగోండి ఈ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. ఒక దలసరిగా ఉన్న కుక్కర్ తీసుకోండి. దాంట్లోకి మనము ఆయిల్, నెయ్యి రెండు ఈక్వల్గా వేసుకుందాము. బేసిక్గా నేను పలావ్ కానీ బిర్యానీ కానీ ఏం చేసినా కూడా దమ్ము వేయను. వాటిల్ని నేను చూసుకుంటూ వండుకునేదానికి కుక్కరే తీసుకుంటాను. ఇప్పుడైతే మనము మీల్ మేకర్స్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకుందాము. ఇలా నానిపోయిన వాటిల్ని బాగా పిండేసి ఇంకో దానికి సపరేట్ చేసేసుకుందాం. ఇలాగ మనం నానబెట్టుకున్న వాటిల్ని లైట్గా వాటర్ అంతా పోయేటట్టు పిండుకుని, మరీ ఎక్కువ ఏం పిండాల్సిన అవసరం ఏమి లేదు. ఇందాక మనం నెయ్యి, ఆయిల్ రెండు వేసిన కుక్కర్ ఉంది కదా, ఈ వీటిల్ని దాంట్లోకి చిన్నగా వేసుకోండి, పైన పడకుండా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సన్నటి సెగ మీదే. ఇలా అయిన తర్వాత మనం కర్రీస్ కానీ ఇంకేమన్నా చేసుకున్నామంటే టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. తింటూ ఉంటే మనకి ఎక్కడ వెగడ పుట్టే ఛాన్సెస్ ఉండదు. అలా ఫ్రై అయిన వాటిలన్నిటిని ఒక సపరేట్గా పక్కన తీసేసుకుందాము. అదే కుక్కర్ గిన్నెలో మనకి ఏమైనా నెయ్యి కానీ ఆయిల్ కానీ తక్కువ పడిందంటే మళ్ళీ వేసుకొని ఇందాకటి మన బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసేసుకుందాము. సన్నటి సెగ మీద ఎక్కువ హైలో పెట్టుకొని మాడబెట్టుకోకండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం.
ఇలా మనకి లైట్గా, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ఒక 50% ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసున్నాం కాబట్టి మీకు ఇష్టం ఉంటే కొన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక దశకు వచ్చిన తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి ఎక్కువ మనకు కుక్ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు. ఏ పదార్థం కూడా ఎక్కువ కుక్ చేసుకోకుండా ఒక 50% కుక్ అయిన తర్వాత మనము వండుతూ ఉన్నామనుకోండి, వాటిల్ని వెజిటేబుల్స్ని మనం ఎంజాయ్ చేస్తున్న ఫీల్ వస్తుంది కదా. కొంచెం సాల్ట్ అలా వేసుకొని కొంచెం మూత పెడితే బాగా స్మూత్ అవుతుంది. ఇప్పుడైతే మన ఇందాక పుదీనా మసాలా ఉంది కదా, దాన్ని కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని మిక్సీలో వేయించి ఆ వాటర్ కూడా కొంచెం ఉంటుంది కదా మిక్సీలో, దాన్ని కూడా మిక్స్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి. ఇప్పుడైతే మనకి ఈ ఆయిల్ పైకి రావాలి. ఈ పుదీనా వాటిల్లో ఉంటుంది కదా, అదంతా పోయి పచ్చి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఇప్పుడైతే చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ని ఇప్పుడైతే మనం ఇందాకటి మీల్ మేకర్స్ని దాంట్లోకి వేసేసుకునేది. ఏది కూడా మనం సిమ్లో చేసుకుంటూ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేసుకుంటూ ఉండటం వల్ల టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోకి ఆ మసాలా ఇంకుతుంది కాబట్టి దానికోసం ఈ పలావ్ అయితే మీరు ఈవినింగ్ టైం కానీ వర్షాకాలం కానీ ట్రై చేయండి. వేడి వేడిగా అలా మన పళ్ళెంలోకి వస్తూ ఉంటే ఎమ్మి ఎమ్మి ఉండుల్లా. మనం కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఇందాక పుదీనా మసాలా కూడా వేసినాం, చెక్ చేసుకొని కారం వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా, మీకు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనకి ఎసురు పెట్టుకున్న తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోండి. వీటి అన్నిటి మసాలాలు దగ్గరకు పడేటట్లుగా కలుపుకుందాము, అడుగంటకుండా. మసాలా అంతా పట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి ఇందాకటి బియ్యాన్ని ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడైతే మనం వాటర్ క్వాంటిటీ తీసుకుందాం. 1.5 గ్లాస్ నేను బాస్మతి తీసుకున్నాను, 1.5 గ్లాస్ జీలకర్ర బియ్యం తీసుకున్నాను. 6 గ్లాసులు మనం వేయాలి, ఒక గ్లాసుకు 2. నేనేందంటే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రాగా వేస్తాను, ఎప్పుడు కూడా 7 వేస్తాను. బేసిక్గా ఇంకొంచెం స్మూత్ కావాలంటే నేను 8 వరకు వేసుకుంటాను. అలా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి కొంచెం మేకులుగా కాకుండా తినేదానికి స్మూత్గా నైస్గా వస్తుంది. అందుకని మీరు 7 గ్లాసెస్ వేసుకోండి. ఇంకపోతే మనకి ఎసురు బాగా తెల్లినాక కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకొని మనం ఆల్రెడీ బంగాళదుంపల్ని నేను కట్ చేసి పెట్టుకున్నాను, కుక్ చేసి మధ్యలో యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే తెల్లిన తర్వాత వేయాలి. అలా వేసుకున్నామంటే తినేటప్పుడు మనకి ఓన్లీ మీల్ మేకర్స్ తిన్నామనే ఫీలింగ్ లేకుండా మనకు ఉంటుంది. ఇప్పుడైతే రైస్ని చెక్ చేసేసుకొని మనం దాంట్లోకి తెలుతున్న ఎసురులోకి ఈ రైస్ని సుకుమారంగా వేసేసుకునేది. ఎక్కడ మనకి బాస్మతి రైసు విరగకుండా ఉండాలి. అంత సున్నితంగా అంత నైస్గా దాని పని అనేది ఉండాలి. అలా వేసిన తర్వాత చిన్నంగా మనము ఆ రైస్ని ఎక్కడ ఇరగకుండా చూసుకోవాలి. నేనైతే విజిల్ వేయను, మామూలుగా కుక్కరే తీసుకొని దాని లబ్బర్ తీసేసి నేను ఇలా కుక్కర్ ప్లేట్ ఒక్కటే పెడతాను. దమ్ము వేయటం నాకు నచ్చదు, అది ఆ ఫీల్ వేరు ఉంటుంది దమ్ము వేయటం. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనుకుంటాను. చూడండి, మనకి 75% మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఎందుకు నాకు ఇలాగే ఇష్టం. మీరు ట్రై చేసే పని అయితే ఇలా ట్రై చేయొచ్చు, లేకపోతే మీరు దమ్ వేసుకునే పని అయితే దమ్ వేసుకోవచ్చు. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇంకొక కడాయి తీసుకొని ఒక సన్నటి సెగేం కాదులే, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఆనియన్స్ పచ్చంతా పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆ దశకు వచ్చేంత వరకు మనం ఈ మాదిరిగా తిప్పుతూ ఉన్నామంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. నెయ్యికి ఆనియన్కి ఏదో తెలియని ఒక మంచి కనెక్షన్ ఉంటుంది. అందుకోసం మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇలా ఒక మోస్తారుగా వచ్చేసిన మన ఆనియన్స్ని తీసేసుకుందాము. ఇప్పుడైతే మనం ఇంకొంచెం ఫ్రై చేద్దామంటే అది మనకి మాడిన స్మెల్ వస్తుంది కదా, అందుకోసం ఎగ్స్ అయితే ఆల్రెడీ కుక్ చేశాను. చూడండి, మనకి 80% ఫ్రై అయినా మాత్రమే తీసుకుంటున్నాను ఆనియన్స్. ఎందుకంటే చాలామంది మరీ మాడి చేస్తారు, అది స్మెల్ ఇంకోలా అనిపిస్తుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్టు, ఎవరిని కించపరచాలనేది ఏమీ లేదు. అలా వేసేసి ఆనియన్స్ మన రైస్ మీద కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కొంచెం సేపు అలా మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు రెడీ. టేస్టీగా ఉండే మన మీల్ మేకర్స్ పుదీనా పలావ్ అయితే మన ప్లేట్లోకి వచ్చేసింది. మన ఎగ్స్ కూడా చూడండి ఎలాగా దారా వరా అంటున్నది కదా. ఇప్పుడైతే మనకి ఆకలి రాయుడు పరిగిస్తాడు కదా, మన ఎగ్ని గోంగూరని అలా మూడిట్ల కాంబినేషన్ కలిపి ముద్ద ముద్ద తింటూ ఉంటే నా స్వామిరంగా. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటా. బాయ్.